అమ్మ avakaya అంజలి ఎప్పుడు బోర్ కొట్టరు.
అంజలి సంగతి ఏమో కానీ అమ్మ avakaya మాత్రం బోర్ కొట్టరండి. మరి ఆవకాయల సీజన్ వచ్చేసింది, మనం కూడా avakaya పెట్టేద్దాం రండి. నాన్నగారు మంచి గులాబీకాయలు తీసుకొచ్చారు. గులాబీలు అంటే మామిడికాయల్లో అదో రకం.
మాకు తెలుసులేరా.
ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగేసి పైన ఉన్న ముచ్చుకుని తీసేసి తడి లేకుండా ఒక కాటన్ క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలండి. ఆ తర్వాత మామిడికాయల్ని కట్ చేసుకుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టాలి. ముక్కలు బాగా ఆరిన తర్వాత కొలత చూసుకొని కొలతకు సరిపడేలాగా కారం, ఉప్పు, ఆవపిండి, మెంతిపొడి, మెంతులు, వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయల పేస్టు, కొంచెం పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక గిన్నెలోకి ఆయిల్ తీసుకుని అందులో మామిడికాయ ముక్కలు వేసుకుని మళ్ళీ ఆ ముక్కల్ని తీసి ఇందాక కలిపిన కారంలో వేయాలి. ఇప్పుడు ముక్కల్ని బాగా కలిపి ఒక జాడీలోకి తీసుకుని మూత పెట్టేసి ఒక త్రీ డేస్ అలా ఉంచాలి.
Three days later.
మూడు రోజుల తర్వాత జాడీలో ఉన్న పచ్చడి అంతా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుని మొత్తం ఒకసారి కలిపేసి ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనకు కావాల్సిన జాడీలోకి తీసుకోవడమే. మన అమ్మమ్మ వాళ్ళు చేసినప్పుడు ఈ పచ్చడి సంవత్సరం నిల్వ ఉండేదండి. కానీ ఇప్పుడు నెల రోజులు కూడా ఉండట్లేదు. అందుకే పచ్చడి నిల్వ ఉండాలి, ముక్క మెత్తబడకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టాలి. అందుకే మేము గాజు సీసాలోకి తీసుకుంటున్నాం. ఇప్పుడు అసలు సిసలైన ఘట్టం అండి. పచ్చడి మొత్తం జాడీలోకి తీసిన తర్వాత కొంచెం పచ్చడి వేసుకుని అందులోనే కొంచెం రైస్ వేసుకుని తింటే ఉంటుంది నోట్లో బ్లాస్ట్ అంతే. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ వేసుకోండి, ఒక షేర్ వేసుకోండి. మరి ఉంటానండి, ఇంకో వీడియోతో కలుద్దాం.